Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో మనకు భారీ బిగ్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. మొత్తానికి తెలంగాణ రైతు భరోసా రైతు బంధు పేమెంట్ సంబంధించిన ఎకరా ఎకరం లోపు ఉన్నటువంటి వాళ్ళందరికీ క్రెడిట్ అయ్యాయి. మరి ఈ రోజు ఆ, రెండు ఎకరాల వరకు పేమెంట్ క్రెడిట్ చేస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఆ హామీ మేరకు ఎంతమంది రైతుల ఖాతాలో ఆ పేమెంట్ క్రెడిట్ కాబోతున్నాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అంటే మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our top. So friends, మొత్తానికి నిన్న రెండు ఎకరాల వరకు జమ చేసినటువంటి ప్రభుత్వం ఇవాళ కూడా అదే ప్రాతిపదికన రెండు ఎకరాల ఆ, అంటే ఎకరా లోపు ఉన్నటువంటి వాళ్ళకి నిన్న పడ్డాయి. ఇవాళ ఎకరా ఆ, పై చిలుకు అంటే రెండు ఎకరా ఎకరా నుంచి రెండు ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులందరికీ ఖాతాలో నగదు మనకు ఆల్రెడీ లెవెన్ థర్టీ నుంచి పేమెంట్ క్రెడిట్ అవుతూనే ఉన్నాయి. దానికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మీరు అంటే మొబైల్లో ఎస్ఎంఎస్ రావడం జరుగుతుంది. లేదంటే వన్స్ మీరు బ్యాంక్లో అకౌంట్ చెక్ చేసినా, మీ దగ్గర ఫోన్ పే ఉన్నా, గూగుల్ పే ఉన్నా, లేదా ఏటీఎం దగ్గరలో ఉన్నటువంటి అభ్యర్థులు మీరు ఏటీఎం ద్వారా కూడా చాలా క్లియర్ గా చెక్ చేసుకోవచ్చు. అందులో ఎటువంటి సలా సందేహం డౌట్స్ మాత్రం లేదు. మొత్తానికి పిఎం కిసాన్ పేమెంట్ సంబంధించి భారీ బిగ్ అప్డేట్ అయితే వచ్చింది. మీరు ఇవాళ టూ ఎకర్స్ ఆ పై చిలుకున్నటువంటి వాళ్ళకు కూడా క్రెడిట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. సో పేమెంట్ క్రెడిట్ అయినటువంటి పక్షంలో తప్పకుండా మీరు కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ జిల్లాల పేరు తెలియజేయండి. అలాగే పేమెంట్ క్రెడిట్ కాని వాళ్ళు కూడా మీ యొక్క హిస్టరీని దయచేసి వన్స్ పడితే పడ్డట్టుగా, పడకపోతే పడనట్టుగా మీ జిల్లా పేర్లు మాత్రం తెలియజేయండి. అండ్ వీడియో కింద కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. ఓకేనా? సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.